రాబోయే రోజుల్లో కళాశాలలు, పాఠశాలల ప్రాంగణంలో మాదక ద్రవ్యాలు పట్టుబడితే యాజమాన్యాల మీద కేసులు పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఫీజులు వసూలు చేయడం తప్ప పిల్లల బాధ్యత తమది కాదని విద్యా సంస్థలు భావిస్తే కుదరదని స్పష్టం చేశారు. స్కూళ్ళు, కళాశాలల దగ్గర కిరాణా దుకాణాల్లో గంజాయి చాకెట్లు విక్రయించే సంస్కృతి కనిపిస్తుందని, అలాంటి వాతావరణం ఉంటే కనుక విద్యార్థులు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మాదాపూర్ శిల్పకళా వేదికలో తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. సినీ నటులు రామ్ చరణ్, విజయ్ దేవరకొండతో కలిసి శిల్పకళా వేదికలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను వీక్షించిన అనంతరం సీఎం మాట్లాడుతూ, తల్లిదండ్రులు ఉద్యోగాల్లో తలమునకలై విద్యా సంస్థలపై నమ్మకంతో లక్షలు లక్షలు చెల్లించి పిల్లల్ని చేర్పిస్తున్నారు. పిల్లలు ఎక్కువ సమయం విద్యా సంస్థలోనే గడుపుతున్నారు. అందుకే చదువు చెప్పడంతోనే యాజమాన్యం బాధ్యత అయిపోదు. పిల్లల్లో వచ్చే మార్పులు, వారు ఎలాంటి వ్యసనాలకు లోనవుతున్నారని పర్యవేక్షించాల్సిన సామాజిక బాధ్యత విద్యా సంస్థలపై కూడా ఉంది. విద్యార్థుల ప్రవర్తనలో వచ్చే మార్పుల్ని గమనించడానికి మానసిక నిపుణుల్ని నియమించుకోవాలి. ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్లాల్సిన తెలంగాణ డ్రగ్స్ మహమ్మారికి బలి కాకూడదు. రాష్ట్రంలో పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీల వరకు విద్యార్థులు గంజాయి, డ్రగ్స్ బానిసలవుతుంటే చూస్తూ ఊరుకుంటామా? దీన్ని నిర్మూలించడానికి సీఎం ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే మాదక ద్రవ్యాల మాఫియా వెన్ను విరుస్తామని స్పష్టంగా చెప్పాను. ఇక మాదక ద్రవ్యాలతో ఎవరైనా ఈ రాష్ట్ర సరిహద్దుల్లో కాలు పెట్టాలని అనుకుంటే గనక భయపడేలా పనిచేయాలని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. అవసరమైతే సరిహద్దులు దాటి వారి వెన్ను విరచాలని స్పష్టంగా చెప్పాను వాళ్ళకి. డ్రగ్స్ నియంత్రణ బాధ్యత కేవలం ప్రభుత్వానిది మాత్రమే కాదు, ఈ దేశాన్ని ఎదుర్కోలేమని భావించే శత్రువులు గంజాయి, డ్రగ్స్ యువతను నిర్వీర్యం చేసే ప్రమాదం ఉంది. ఒకప్పుడు భారత స్వాతంత్ర ఉద్యమం, ఆ తర్వాత యుద్ధంలో దేశ రక్షణకు ఉక్కు కవచంగా నిలిచిన పంజాబ్ యువత ఇప్పుడు డ్రగ్స్ మహమ్మారితో పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అక్కడి కుటుంబాలు అంతులేని దుఃఖంలో మునిగిపోతున్నాయి. తెలంగాణకు అలాంటి పరిస్థితి రానివ్వకుండా అందరం అప్రమత్తం అవ్వాలి. తెలంగాణ అంటే ఒక IT pharma hub కాదు. ఈ రాష్ట్రం గంజాయికి అడ్డంగా మారితే మనమంతా విఫలమైనట్లే. అందుకే మనమంతా అప్రమత్తమైన పోలీసింగ్ చేసినప్పుడే వాటిని నియంత్రించగలం. పాఠశాలలు, కళాశాలల్లో నియంత్రించగలం. పాఠశాలలు, కళాశాలలో మాదక ద్రవ్యాలకు సంబంధించి సమాచారం ఉంటే విద్యార్థులు పోలీసులకు ఒప్పందించాలి. నో డ్రగ్స్, మీరే వారధులుగా మారి one nine zero eight toll free నంబరుకు చెప్పండి అని ముఖ్యమంత్రి సూచించారు. సినీ నటుడు రామ్ చరణ్ నా కళ్ళ ముందే పాఠశాలకు వెళ్లారు. ఇప్పుడు నిజమైన స్టార్గా చిత్ర పరిశ్రమలో రాణిస్తున్నారు. ఆయన నటించిన ఆర్ఆర్ఆర్ చిత్రం ఆస్కర్ అవార్డు పొందింది. ఆయన తండ్రి చిరంజీవి ఎంతో కష్టపడి దేశం గర్వించదగ్గ మహానటుడిగా గుర్తింపు పొందారు. యాభై ఏళ్ల నిరంతర శ్రమతో ఎదిగారు.
ఎన్ని కష్టాలు, అవమానాలు ఎదురైనా ఆయన కుంగిపోలేదు. భయపడి మాదక ద్రవ్యాలు, వ్యసనాలకు బానిస కాలేదు. ధైర్యంగా నిలబడి రాణించారు. నటులు సినిమాల్లో పోషించే పాత్రలను కాదు, వారి జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలి. నేను నల్లమల అడవుల నుంచి జెడ్పీటీసీ సభ్యుడు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, పీసీసీ అధ్యక్షుడు ఇలా ఒక్కో అడుగు వేసుకుంటూ పదహారేళ్లలో ముఖ్యమంత్రి స్థాయికి వచ్చానని చెప్పారు. మా పాలమూరు జిల్లా నుంచి వచ్చిన నటుడు విజయ్ దేవరకొండ ఎంతో మంది ప్రజల అభిమానం పొందారు. కష్టం, నిబద్ధత లేకుండా ఈ స్థాయికి రాలేరు కదా. అందుకే తెలంగాణ యువత ప్రపంచంతో పోటీ పడాలనే ఉద్దేశంతో ఏ రాష్ట్రానికి లేని తరహాలో స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేశాము. రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాలు క్రీడల శిక్షణ కోసం హైదరాబాద్కు రావాలనే రీతిలో క్రీడా విధానం తెచ్చాము. ప్రపంచంతో పోటీ పడాలనే ఉద్దేశంతో Telangana rising twenty forty seven vision document తీసుకురావాలని నిర్ణయించాం. క్రీడల్లో రాణించడమే కాదు, పదేళ్లలో ట్రిలియన్ డాలర్లు తీసుకురావాలి. నేను నల్లమల అడవుల నుంచి జెడ్పీటీసీ సభ్యుడిగా, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, పీసీసీ అధ్యక్షుడిగా ఇన్ని రోజులు కష్టపడ్డాను. ఆ కష్టం మామూలు కష్టం కాదు. ఒక్కో అడుగు వేసుకుంటూ ఇంత దూరం వచ్చాను. తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోను ఇకపై ఈగల్ అంటే ఎలైట్ యాక్షన్ గ్రూప్ ఫర్ డ్రగ్ల ఎన్ఫోర్స్మెంట్గా పిలవాలని నిర్ణయించుకున్నాం. గద్ద ఆకాశంలో ఇరవై ముప్పై వేల అడుగుల ఎత్తులో ఎగిరినా నేల మీద ఉన్న లక్ష్యాన్ని నిశితంగా గమనిస్తుంది. దాని సక్సెస్ రేటు వంద శాతం. అందుకే ఈగల్ అని పేరు పెట్టాము. ఈ మధ్యకాలంలో గద్దలకు యాంటీ డ్రోన్ శిక్షణ ఇస్తున్నాం. ఎక్కడైనా విఐపీలు ఉన్న ప్రాంతంలో డ్రోన్లు ఎగరేస్తే అవి గుర్తిస్తాయి. అదే తరహాలో రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పండించినా ఈగల్ విభాగంలో తన నిఘాతో కనిపెడుతుంది. తెలంగాణలో ఒకటి పాయింట్ ఐదు కోట్ల ఎకరాల సాగు భూముల్లో ఎక్కడ గంజాయి మొక్క పెరిగినా గుర్తిస్తుంది. సరిహద్దుల్లోకి డ్రగ్స్ రవాణాను నిశితంగా గమనిస్తుందని సీఎం పేర్కొన్నారు.